హాయ్ అండి, హలో ఎవ్రీవన్. ఇవాళ మనం డబల్ కా మిఠా ఎలా తయారు చేసామో చూసేద్దాం రండి. డబల్ కా మిఠాకి 2 లీటర్స్ పాలు, ఒక ప్యాకెట్ బ్రెడ్, 100 గ్రామ్స్ జీడిపప్పు, టూటీ ఫ్రూటీ కూడా ఒక 100 గ్రామ్స్ అంతవరకు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఘీ తీసుకోవాలి. ఘీ మనకి ఇక్కడ పావు కిలో అంతవరకు పట్టింది. ఘీ తీసుకొని బాగా ఘీ వేడి చేసిన తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ని మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు ఒకటి తర్వాత ఒకటి తీసుకున్నాం. మనం ఇక్కడ ఒక bread-1packet తీసుకున్నాం. ఒక బ్రెడ్ ప్యాకెట్కి 2 లీటర్స్ మిల్క్ అనేది మనకి పట్టింది. బ్రెడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపు పక్కన బౌల్లో మిల్క్ వేసి బాగా బాయిల్ చేయాలి. అదే మనకి 2 లీటర్స్ మిల్క్ 1 లీటర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మన బ్రెడ్స్ మొత్తం ఒకదాని తర్వాత ఇలా ఫ్రై అవ్వాలి మొత్తం. చూడండి, మనం మొత్తం బ్రెడ్స్ తీసుకొని అంతా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు మనము అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక సైడ్ పాలు కూడా మనం బాగా మరిగించుకుంటూ ఉండాలి. పాలు కూడా బాగా మరగాలి. ఇప్పుడు చూడండి, మన పాలు బాగా మరిగిపోయాయి. పాలు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ స్లైసెస్ మొత్తం తీసి ఈ పాలల్లో వేసుకొని కొంచెం సేపు కలపకూడదు, కలపకుండా అలాగే పెట్టుకోవాలి. మనం ఒక ప్యాకెట్ మొత్తం పట్టిద్దండి 2 లీటర్స్ పాలకి. ఎందుకంటే మనం 2 లీటర్స్ పాలని 1 లీటర్ అయ్యేంత వరకు మరిగించుకున్నాం కాబట్టి. ఇప్పుడు చూడండి, మనం బ్రెడ్ స్లైసెస్ మొత్తం వేస్తున్నాము. ఇప్పుడు ఇదే ఇంపార్టెంట్. బ్రెడ్ స్లైసెస్ వేసిన తర్వాత మనం అస్సలు కలపకూడదు. నెక్స్ట్ షుగర్ చూడండి, షుగర్ మనకి హాఫ్ కిలో పైనే పట్టిద్ది. హాఫ్ కిలో వేసుకోవాలి. హాఫ్ కిలో ఎందుకంటే నెక్స్ట్ మనం లాస్ట్లో మిల్క్ మేడ్ ఇంకా పాలకోవా యాడ్ చేస్తాం. మనకి పాలకోవాలో స్వీట్ అనేది ఉండిద్ది కాబట్టి మనం స్వీట్ అనేది చూసి వేసుకోవాలి. చూసుకుంటూ తిప్పాలి అంతే, ఎక్కువ తిప్పకూడదు. మనం కర్రీస్ తిప్పినట్టు చూసుకుంటూ అది బ్రెడ్ స్లైసెస్ మునిగాయో లేదో చూసుకుంటూ తిప్పాలి. ఇప్పుడు సన్నని మంట మీద ఉంచి ఒక 5 మినిట్స్ వరకు అలాగే దాన్ని బ్రెడ్ మొత్తం మునిగేటట్టు అబ్జర్వ్ అవ్వాలి, మిల్క్ మొత్తం ఆ బ్రెడ్కి అంతవరకు చిన్నని మంట మీద వేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ చూడండి, మనము ఇది జీడిపప్పు ఒక్క మనకి 100 గ్రామ్స్, పాలకోవా 200 గ్రామ్స్, ఇంకా మనకి టూటీ ఫ్రూటీ కలర్వి వేస్తే మంచి కలర్. ఇక్కడ మనం orange colour and green colour వేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఘీ మిగిలి ఉండిద్ది కదా, మనం బ్రెడ్ స్లైసెస్ వేసుకున్న ఘీ దాంట్లోకి మనం జీడిపప్పు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఉంచుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలుపుకొని ఉంచుకున్న తర్వాత చూడండి, ఒక సైడ్ మంది మన బ్రెడ్ హల్వా అనేది బాగా ఉడుకుతుంది. ఇలా చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుందో మనకి.
దాని తర్వాత మనం చూడండి, పాలు మొత్తం దాంట్లోకి బ్రెడ్ మొత్తం అబ్జర్వ్ చేసింది. నెక్స్ట్ దానిపైన కొంచెం యాలకుల పొడి అనేది వేయాలి. యాలకుల పొడి వేసిన తర్వాత నెక్స్ట్ మనం సన్నని మంట మీద ఉంచి ఈ జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అది మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి నెయ్యితో సహా. నెక్స్ట్ పాలకోవా వేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం పాలకోవా మొత్తం పట్టిద్ది. పాలకోవా యాడ్ చేసాం కదా, పాలకోవా యాడ్ చేసిన తర్వాత మనకి హాఫ్ టిన్ మిల్క్ మేడ్ అనేది యాడ్ చేయాలి. హాఫ్ టిన్ మిల్క్ మేడ్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం మిల్క్ మేడ్ యాడ్ చేయాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటే మన Andhra style డబల్ కా మీఠా రెడీ.